నమస్తే, welcome to Unnadi Unnattu. Mask అంటే ఏంటో తెలియని రోజుల నుంచి మాస్క్ను మస్ట్ చేసింది కరోనా. లాక్డౌన్ పెట్టి రోడ్లను ఖాళీ చేయించింది. హాస్పిటల్లో చేరితే ఆక్సిజన్ అందకుండా చేసింది. మందుల కోసం జనాలను రోడ్లపైకి పరుగులు తీయించింది. చైనా ప్రోడక్ట్లు క్వాలిటీ బాగోకపోయినా కరోనా మాత్రం పవర్ఫుల్గానే పనిచేసింది. హ్యూమన్ ల్యాబ్ నుంచి బయటకు వచ్చిన కోవిడ్ వైరస్ ప్రపంచాన్ని కుదిపేసి చరిత్రలో నిలిచిపోయింది. ఆ భయానక పరిస్థితులను ఇప్పుడెందుకు గుర్తు చేసుకుంటున్నామనుకుంటున్నారా? ఇప్పుడు చైనా నుంచి మరో వైరస్ ప్రబలుతోంది. ఎస్, మీరు విన్నది నిజమే. చైనా ఇప్పుడు మరో ప్రాణాంతక వైరస్కు జన్మనిచ్చింది. ప్రస్తుతం డ్రాగన్ కంట్రీని వణికిస్తున్న మరో మహమ్మారి ఆసియాలోని ఇతర దేశాలకు ప్రబలుతున్నట్లు తెలుస్తోంది. ఇలా కాదు అలా కాదు, మరోసారి జనాలు హాస్పిటల్ ముందు క్యూ కట్టేలా ఈ వైరస్ వ్యాప్తి జరుగుతున్నట్లు సోషల్ మీడియాలో వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి. కరోనా లాగే ఈ వైరస్ వార్తలను చైనా కప్పిపుచ్చుకోవాలని చూస్తోంది.
A quality product from China. China ప్రోడక్టులు quality ఎక్కడుంటాయనుకుంటున్నారా? ఉంటాయి. వుహాన్ ల్యాబ్ లో తయారైన వైరస్లు ఎంత క్వాలిటీగా ఉంటాయంటే ఒక్కసారి సోకినా ప్రాణాలు పోతాయంతే. చైనా నాణ్యత లేని వస్తువులు తయారు చేస్తుంది, మమ్మల్నేం చేస్తుందిలే అనుకొని ఒకసారి ముక్కు దగ్గర పెట్టుకొని టెస్ట్ చేశారంతే. కట్ చేస్తే 2 ఏళ్లు కాళ్ళు కదపకుండా ఇంట్లో కూర్చోబెట్టేసింది. ఆ క్వాలిటీ ప్రోడక్ట్ పేరే కరోనా. ఇప్పుడు అదే డ్రాగన్ కంట్రీ మరో వైరస్ ను తయారు చేసి ప్రపంచం మీదకు వదిలేసింది. ప్రస్తుతానికైతే డ్రాగన్ నే తొలిచేస్తున్న ఆ పురుగు మరికొద్ది రోజుల్లోనే ప్రపంచాన్ని పిండి పిప్పి చేస్తుందన్న ఆందోళనలు ప్రారంభమయ్యాయి. చైనాలో hmpv virus వేగంగా స్ప్రెడ్ అవుతుంది. శ్వాసకోశ ఇబ్బందులతో బాధపడే వారి సంఖ్య పెరుగుతోంది. దీంతో అక్కడి హాస్పిటల్స్ రద్దీగా మారాయి. చైనాలోని నార్థర్న్ రీజియన్స్ లో వైరస్ వ్యాప్తి ఎక్కువగా ఉందని అక్కడి వైద్య శాఖ అధికారులు ప్రకటించారు. అక్కడ ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నట్లు చైనాకు చెందిన Centre for Disease Control and Prevention కూడా కన్ఫర్మ్ చేసింది. సోషల్ మీడియాలో పోస్టుల ప్రకారం చైనాలో ఇప్పుడు ఒకేసారి అనేక వైరస్లు విజృంభిస్తున్నాయి. Influenza A, HMPV, mycoplasma pneumonia, COVID-19 వంటి వైరస్లు ఒకేసారి వ్యాప్తి చెందడంతో ఆసుపత్రులు, శ్మశాన వాటికలు రోగుల తాకిడిని తట్టుకోలేకపోతున్నాయి. పిల్లల ఆసుపత్రుల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. న్యూమోనియా కేసులు ముఖ్యంగా వైట్ లంగ్ కేసులు విపరీతంగా పెరగడంతో ఆసుపత్రులు కిక్కిరిసిపోతున్నాయి. కోవిడ్-19 మహమ్మారి సమయంలో ఆసుపత్రుల్లో అడుగు పెట్టడానికి కూడా స్థలం లేకుండా పోయింది. కానీ ఇప్పుడు కూడా మరోసారి చైనాలోని పలు ఆసుపత్రుల్లో చాలా క్యూలైన్లు కనిపిస్తున్నాయి. కరోనా వైరస్ తర్వాత చైనాలో మరోసారి మరణ బీభత్సం నెలకొంది. ప్రజల ముఖాలకు మాస్కులు ధరించి కనిపిస్తున్నారు. ఈ క్రమంలో చైనాలో 4 వైరస్లు గాలి ద్వారా వ్యాపించినట్లు చెబుతున్నారు. HMPV నమూనా వైరస్ సరిగ్గా కరోనా మాదిరిగానే ఉంటుందని, ఇది గాలి ద్వారా కూడా వ్యాపిస్తుందని నిపుణులు చెబుతున్నారు. హెచ్ఎంపీవీను 2001లో తొలిసారి డచ్ పరిశోధకులు గుర్తించారు. శ్వాసకోశ ఇన్ఫెక్షన్లతో బాధపడుతున్న పిల్లల నమూనాలను అధ్యయనం చేయడం ద్వారా ఇది బయటపడింది. ఈ వైరస్ ప్రధానంగా దగ్గు, తుమ్ముల ద్వారా వచ్చే తుంపర్ల ద్వారా వ్యాపిస్తుంది. వ్యాధి సోకిన వ్యక్తులతో సన్నిహిత సంబంధాలు, కలుషితమైన వాతావరణాలకు గురి కావడం వల్ల ఇది వ్యాప్తి చెందుతుంది. దాదాపు 5 ఏళ్ల క్రితం కోవిడ్-19 వ్యాప్తి తొలినాళ్లలో సరైన నిరోధక చర్యలు చేపట్టకపోవడం వల్ల భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని చైనా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే వైరస్ కారకాలను గుర్తించేందుకు ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగానికి అవసరమైన సూచనలు చేసేందుకు ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసినట్లు అక్కడి అధికార మీడియా CCTV వెల్లడించింది. అంతేకాదు, డిసెంబర్ 16 నుంచి 22 వరకు ఈ వారం రోజుల వ్యవధిలోనే అంటువ్యాధులతో బాధపడుతున్న వారి సంఖ్య భారీగా పెరిగినట్లు తెలుస్తోంది. అధికారికంగా ఈ వైరస్ల వ్యాప్తిపై చైనా ఎలాంటి సమాచారం బయట పెట్టడం లేదు. వైరస్ వ్యాప్తి ఉందని గాని లేదని గాని చెప్పడం లేదు. గతంలో కోవిడ్ సమయంలో కూడా చైనా ఇలాగే ప్రవర్తించింది. దీంతో ఆ దేశ వైఖరి పలు అనుమానాలకు తావిస్తోంది. కరోనా ప్రపంచాన్ని విధ్వంసం చేసి లెక్కలేనన్ని మంది ప్రాణాలను తీసినప్పుడు WHO చాలా కాలం తర్వాత దీనిని పాండమిక్ గా ప్రకటించింది. ఈసారి కూడా చైనా నుంచి వచ్చిన కొత్త వైరస్ పై WHO మౌనం వహించింది. కరోనా సమయంలో చైనా తన మరణాలను దాచిపెట్టింది. ఈసారి కూడా ఈ వైరస్ దాడిపై చైనా మౌనంగా ఉంది. కానీ చైనాలోని పలు ప్రాంతాల్లో అప్రకటిత ఎమర్జెన్సీ విధించినట్లు వార్తలు వస్తున్నాయి. ఆసుపత్రుల నుంచి శ్మశాన వాటికల వరకు అలర్ట్ జారీ చేశారు. కాబట్టి ప్రపంచం మరోసారి ఇంకో మహమ్మారి బారిన పడబోతుందా అనే ప్రశ్న తలెత్తుతుంది.
ఇప్పటికే అమెరికా వంటి దేశాల్లో కొన్ని ఆంక్షలు అమల్లోకి తెచ్చే అవకాశముందని చెబుతున్నారు. మాస్కులు తప్పనిసరిగా వాడటం, భౌతిక దూరం పాటించడం, శానిటైజర్ల వాడకం వంటి పనులతో వైరస్ కు దూరంగా ఉండాలన్న సూచనలు వినిపిస్తున్నాయి. అన్ని దేశాల్లో డేంజర్ బెల్స్ మోగించినట్లు సమాచారం అందుతోంది. చైనాలో కొత్త వైరస్ రావడంతో ఆ దేశం నుంచి వచ్చేవారిని ఎయిర్పోర్టుల్లోనే పరీక్షలు జరిపి అవసరమైతే ఐసోలేషన్ కు తరలించాలన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
చైనా ఇంత క్వాలిటీ ప్రోడక్ట్ తయారు చేస్తే వరల్డ్ ఇంపాక్ట్ కాకుండా ఎలా ఉంటుంది? తప్పకుండా అవుతుంది. చైనా వెలుపల కూడా ఈ కొత్త వైరస్ విధ్వంసం ప్రారంభమైనట్లు తెలుస్తోంది. కంట్రీ టు కంట్రీ స్ప్రెడ్ అవుతూ ప్రస్తుతం hmpv virus ఆసియాలోని ఇతర దేశాలకు వ్యాప్తి చెందినట్లు కథనాలు వెలువడుతున్నాయి. ఇంతకు hmpv virus ఏ ఏ దేశాలకు వ్యాప్తి చెందింది? hmpv virus గురించి భారత ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఏం చెబుతోంది? Let's watch.
China చెత్త వస్తువులు తయారు చేసిన వైరస్లు మాత్రం బలంగానే తయారు చేస్తున్నట్టు కనిపిస్తోంది. నెలలు, సంవత్సరాలు కాదు, రోజుల వ్యవధిలోనే చైనా వైరస్లు ప్రపంచాన్ని చుట్టుముట్టి ముప్పు తిప్పలు పెడుతున్నాయి. ఇప్పుడు కూడా చైనా విడుదల చేసిన ఈ new virus variant China wall గోడ మీద నుంచి ప్రపంచం మీదకు దూకేసింది. ఆసియా దేశాలపై ఇప్పటికే china hmpv virus దండయాత్ర ప్రారంభమైనట్లు వార్తలు వెలువడుతున్నాయి. చైనాలో మాదిరిగా వ్యాధి లక్షణాలు కనిపిస్తున్నట్టు, రోగులు పెద్ద ఎత్తున ఆసుపత్రులకు పరుగులు పెడుతున్నట్లు కథనాలు వెలువడుతూ ఉండడంతో ఆందోళన నెలకొంది. ఇప్పటి వరకు చైనాలోనే ఉన్న ఈ hmpv virus ఇప్పుడు జపాన్, హాంకాంగ్ దేశాలకు విస్తరించింది. జపాన్ వ్యాప్తంగా 7.18 లక్షల కేసులు నమోదయ్యాయని, ఒక్క 2024 డిసెంబర్ నెలలోనే 94,259 కొత్త కేసులు వెలుగు చూసినట్లు జపాన్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ నివేదిక స్పష్టం చేసింది. ఇక జపాన్లోని 5,000 ఆసుపత్రులు, క్లినిక్లలో hmpv virus బాధితులకు చికిత్స అందిస్తున్నట్లు జపాన్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ వెల్లడించింది. ఇక చిన్న పెద్ద అని తేడా లేకుండా ఈ hmpv virus బాధితుల్లో అన్ని వయసుల వారు ఉన్నారని, పిల్లలు, వృద్ధుల సంఖ్య అధికంగా ఉన్నట్లు వివరించింది.
మరోవైపు ఈ హ్యూమన్ మెటాప్ న్యూమో వైరస్ కేసులు హాంకాంగ్ దేశంలోనూ మొదలయ్యాయి. అయితే హాంకాంగ్ లో చాలా తక్కువ సంఖ్యలో ఉండటం కాస్త ఊరట కలిగించే అంశం. ఇక ఈ వైరస్ వ్యాప్తిని కట్టడి చేసేందుకు హాంకాంగ్ వైద్య శాఖ స్థానిక ప్రజల్లో అవగాహన కల్పిస్తోంది. చైనా నుంచి ఈ HMPV virus Japan, Hong Kong దేశాలకు విస్తరించడంతో ప్రస్తుతం ఆసియాలోని మిగతా దేశాల్లో తీవ్రంగా భయాందోళనలు నెలకొన్నాయి. మరికొన్ని రోజుల్లో ఈ వైరస్ తమ దేశాల్లోనూ వ్యాప్తి చెందే అవకాశాలు ఉన్నాయనే భయాలు తీవ్రమవుతున్నాయి. చైనా వెలుపల ఆసియా దేశాలకు కూడా వైరస్ వ్యాప్తి ప్రారంభం కావడంతో భారత్లో ఆందోళన నెలకొన్నాయి. కొత్త వైరస్ వ్యాప్తిపై భారత health agency directorate general of health services DGHS స్పందించింది. ఈ హ్యూమన్ మెటాన్యూమో వైరస్ వ్యాప్తి పట్ల ఎవరూ భయం గాని ఆందోళన గాని పడాల్సిన అవసరం లేదని DGHS ఉన్నతాధికారి డాక్టర్ అతుల్ గోయల్ సూచించారు. శ్వాసకోశ సంబంధిత ఇన్ఫెక్షన్ల నుంచి కాపాడుకునేందుకు ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని హితవు పలికారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల గురించి ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదని ఆయన స్పష్టం చేశారు. చైనాలో HMPV virus విజృంభిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయని అతుల్ గోయల్ తెలిపారు. ఈ వైరస్ సాధారణ జలుబుకు కారణమయ్యే ఇతర శ్వాసకోశ వైరస్ల లాగే ఉంటుందని, అయితే పిల్లలు, వృద్ధుల్లో ఫ్లూ వంటి లక్షణాలను చూపిస్తుందని పేర్కొన్నారు. భారత్లో శ్వాసకోశ సంబంధిత వైరస్ల వ్యాప్తికి సంబంధించిన సమాచారాన్ని ఇప్పటికే విశ్లేషించామని, డిసెంబర్ వరకు ఉన్న డేటాలో ఎలాంటి భారీ మార్పులు కనిపించలేదని తెలిపారు. ఆరోగ్య సంస్థల నుంచి కూడా పెద్ద సంఖ్యలో నమోదైన కేసులేవీ రాలేదని అతుల్ గోయల్ స్పష్టం చేశారు.
ऐसा कुछ खबरें चल रही हैं मीडिया में जिसमें ये कहा गया है कि चाइना में मेटान्यूमो वायरस का एक आउटब्रेक है और सीरियस है। हमें ऐसा नहीं लगता इन the sense कि यहाँ पे मेटान्यूमो वायरस एक नॉर्मल रेस्पिरेटरी वायरस है जो ज़ुकाम जैसे बीमारी करता है या कुछ लोगों में फ्लू जैसे सिम्टम्स हो सकते हैं, खासकर जो बहुत बूढ़े लोग हैं या बहुत एक साल से कम उम्र के बच्चे हैं। लेकिन ऐसी कोई सीरियस बीमारी नहीं है जिससे चिंता करने की ज़रूरत है। इन दिनों सर्दी के दिनों में रेस्पिरेटरी वायरस इन्फेक्शंस होते हैं और हमारे हॉस्पिटल्स और इंस्टीट्यूशंस इनको हैंडल करने के लिए तैयार हैं। बेड्स की भी अवेलेबिलिटी है, ऑक्सीजन वगैरह की भी अवेलेबिलिटी है। स्पेसिफिकली दवाइयाँ चाहिए नहीं होती because इसके अगेंस्ट कोई स्पेसिफिक एंटीवायरल ड्रग्स है नहीं। जहाँ तक कि हमारे यहाँ का डेटा का सवाल है, कोई ऐसा बहुत ज़्यादा केसेस नहीं आ रहे हैं, ना तो हमारे हॉस्पिटल्स में ना ही हमारे डेटा में जो IDSP पे आता है, जो ICMR का डेटा है, उसके हिसाब से नॉर्मल इंक्रीज जो सर्दियों में होता है वही है, उससे ज़्यादा सीरियस कुछ नहीं है। तो चिंता करने की आवश्यकता देश को नहीं है।
భారత్లో కేసులు నమోదు కాకపోయినా జపాన్, హాంకాంగ్లో కేసులు పెరుగుతూ ఉండడంతో భారత్లో కూడా ప్రజలు వణికిపోతున్నారు. కరోనా విలయతాండవం భారత ప్రజల కళ్ల ముందు కదలాడుతూనే ఉంది. ఆ పీడకల నుంచి ఇంకా తేరుకోకముందే ఇప్పుడు మరో వైరస్ వ్యాప్తి చెందుతూ ఉండటం, అది కూడా చైనా నుంచి వస్తూ ఉండటంతో ఈ ఆందోళనలు మరింత తీవ్రమవుతున్నాయి.
అప్పుడు కరోనా, ఇప్పుడు HMPV, ఇలా ప్రతిసారి వైరస్లు చైనా నుంచే ఎందుకు ప్రబలుతున్నాయన్న అనుమానాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. ఎక్కడో జరిగే చర్యకు మరెక్కడో ప్రతిచర్య ఉంటుందన్నట్లు ఇప్పుడు చైనా HMPV ప్రతిచర్యకు అనేక కారణాలున్నాయన్న ప్రచారం జరుగుతోంది. మరి చైనా కావాలనే ఈ వైరస్లను వ్యాప్తి చేస్తోందా? ఎవరిని టార్గెట్ చేసేందుకు చైనా ఇలాంటి చర్యలకు దిగుతోంది? Let's watch.
America తర్వాత సూపర్ పవర్ గా చైనా కొనసాగుతోంది. గడిచిన 2 దశాబ్దాలుగా చైనా ఓ వైపు సైనికంగా బలపడుతూనే మరోవైపు ఆర్థికంగా పురోభివృద్ధి సాధించింది. అయితే ఆ పెద్దన్న హోదా మాత్రం అమెరికా వద్దే ఉండటం చైనాకు కంటగింపుగా మారింది. ప్రపంచంపై తన ఆధిపత్యం కొనసాగించేందుకు ఎప్పటికప్పుడు ప్రయత్నాలు చేస్తున్న చైనా ఆసియాలోని చిన్న దేశాలకు అప్పులు ఇచ్చి తన అదుపులో ఉంచుకునేందుకు ప్రయత్నాలు చేస్తోంది. గడిచిన 8 ఏళ్ల క్రితం చైనా చర్యలను గుర్తించి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ డ్రాగన్ కంట్రీపై అనేక ఆంక్షలు విధించారు. ప్రపంచంలో అత్యధిక పన్నులు విధించి డ్రాగన్ కు ముగుతాడు వేయాలని చూశారు. చైనా ఎగుమతులు దిగుమతులపై ఆంక్షలు విధించి ప్రపంచంలో ట్రేడ్ వార్ జరిపారు. ఆ వెంటనే కరోనా రావడం, అది కూడా చైనా నుంచి ప్రబలిందని తెలియడంతో చైనా మరింత టార్గెట్ చేసి ముప్పు తిప్పలు పెట్టారు. చైనాను వైరస్ కంట్రీ అంటూ ఘాటు వ్యాఖ్యలు చేసేవారు ట్రంప్. ఇటు చైనా అటు WHO ఆట ఆడుకున్నారు.
ఒకానొక టైంలో ట్రంప్ చైనాపై సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. తమ ఆధిపత్యాన్ని అడ్డుకునేందుకు చైనా ప్రయత్నించి విఫలమైందని, అందుకే ఈసారి బయోవార్ను ప్రారంభించిందని అప్పట్లో ట్రంప్ బాంబు పేల్చారు. చైనా ఇలాంటి అనేక వైరస్లను తయారు చేసిందని, వాటిని ప్రపంచం మీదకు వదిలేందుకు సిద్ధంగా ఉందన్న వార్తలు అమెరికా నుంచే వ్యాపించాయి. దీంతో ప్రపంచ వ్యాప్తంగా ఈ బయోవార్పై అప్పట్లో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. కరోనా వైరస్ ను బయోవార్గా ట్రంప్ అనుమానించడంతో ఇప్పుడు కూడా అలాంటి అనుమానాలే వ్యక్తమవుతున్నాయి.
They must have known more than they knew because they came after what other people knew that weren't even involved. We knew things that they didn't know, and either they didn't know or they didn't tell us, or right now they're literally a pipe organ for China. That's the way I view it. So we're seeing and we're looking and we're watching. And again, we give $500 million. We have over the years from 400 to 500 for a long time, for many years. And China is giving $38 million, and yet they seem to work for China. And they should have been in there early. They should have known what was going on, and they should have been able to stop it at the, you talk about stopping the spread or stopping the embers, that could have been stopped there.
Trump మరోసారి అధ్యక్షుడైన నేపథ్యంలో చైనా ఇలాంటి చర్యలకు దిగిందన్న ప్రచారం జోరుగా సాగుతోంది. అధ్యక్షుడిగా ఎన్నికైన ట్రంప్ తాజాగా ట్యాక్స్ యుద్ధానికి తెరలేపారు. చైనాపై అత్యధిక సుంకాలు ఉంటాయని స్పష్టం చేశారు. చైనా చర్యలను అమెరికా ఎప్పటికీ సహించబోదని ట్రంప్ స్పష్టం చేశారు. ట్రంప్ అధ్యక్షుడయ్యాక ఆయన చెప్పిన పన్నులు గనక అమల్లోకి వస్తే ప్రపంచంలో మరోసారి వాణిజ్య యుద్ధం ప్రారంభమవుతుందన్న అంచనాలను వాణిజ్య నిపుణులు వెలువరించారు. ఈ నేపథ్యంలోనే ట్రంప్ను కట్టడి చేసేందుకే చైనా hmpv virus ను ప్రపంచం మీదకు వదిలిందన్న ప్రచారం జరుగుతోంది. ట్రంప్ మొదటి టర్మ్లోనే చైనా నుంచి కరోనా వైరస్ ప్రపంచం మీద దండయాత్ర చేయగా, మరికొద్ది రోజుల్లోనే ట్రంప్ అధ్యక్షుడవుతున్న సమయంలోనే ఇప్పుడు అదే చైనా నుంచి hmpv virus ప్రబలుతూ ఉండటం అనుమానాలకు తావిస్తోందని విశ్లేషకులు అంటున్నారు. ప్రపంచంలోని రెండు సూపర్ పవర్లు ఇలా ట్రేడ్ వార్, బయోవార్లకు తెరలేపి మిగిలిన దేశాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇటు WHO చర్యలు కూడా అనుమానాలకు తావిస్తోంది. గతంలో కరోనా విషయంలో ఇలానే చేసిన WHO ఇప్పుడు hmpv విషయంలో ఇంతవరకు ఎలాంటి ప్రకటన విడుదల చేయకపోవడం పట్ల విమర్శలు వస్తున్నాయి. గతంలో WHO తీరుపై ట్రంప్ తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసేవారు. ఏకంగా WHOకి ఇచ్చే నిధులనే నిలిపివేసి సంచలనం సృష్టించారు. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితులు తప్పేలా కనిపించడం లేదు. ట్రంప్ అధ్యక్షుడవ్వడానికి ఇంకా 15 రోజుల సమయం మాత్రమే ఉండటం, ఈలోగా వైరస్ వ్యాప్తి జరిగితే ట్రంప్ ఎలాంటి చర్యలకైనా ఉపక్రమించవచ్చనే అంచనాలు పెరిగిపోతున్నాయి.
Right now they're They're literally a pipe organ for China. That's the way I view it. So we're seeing and we're looking and we're watching, and we're not happy about it. And we are by far the largest contributor to WHO, World Health, and they misled us. I don't know. They must have known more than they knew because they came after what other people knew that weren't even involved.
మరోసారి వైరస్ వ్యాపిస్తున్న టైంలో చైనాపై ప్రపంచ దేశాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. ఇలాంటి వైరస్లు ప్రబలకుండా చైనాపై ప్రయాణ ఆంక్షలు విధించాలన్న డిమాండ్లు కూడా పెరుగుతున్నాయి.
గడిచిన దశాబ్ద కాలంలో చైనా నుంచే మెజారిటీ వైరస్లు ప్రపంచాన్ని చుట్టుముట్టాయి. ఇన్ని వైరస్లు చైనా నుంచే ఎందుకు ప్రబలుతున్నాయన్న ప్రశ్నలకు ఇప్పటికీ సమాధానం దొరకటం లేదు. చైనాలో నియంతృత్వ పాలన సాగుతుండటంతో అక్కడ ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి? వైరస్లు సహజంగానే పుట్టుకొస్తున్నాయా, లేక చైనీస్ ల్యాబ్స్లో ఈ వైరస్లు తయారు చేస్తున్నారా అన్న అనుమానాలు చాలా కాలంగా ప్రపంచ మెదడును తొలిచేస్తున్నాయి.
చైనా అంటేనే వైరస్లకు పుట్టినిల్లుగా మారిపోయింది. కరోనా, ఫ్లూ, ఇప్పుడు hmpv వైరస్లు చైనా నుండి వెలువడి విధ్వంసం సృష్టిస్తున్నాయి. దీంతో చైనా అంటేనే ప్రపంచం ఈసడించుకునే పరిస్థితి వచ్చింది. ఇంత జరుగుతున్నా చైనా ఈ వైరస్ల వ్యాప్తి ఎలా జరుగుతుందన్న అంశాలపై వివరణ ఇచ్చే ప్రయత్నాలు చేయడం లేదు. ప్రపంచం ఎలా పోతే తమకేంటి, తమ దేశంలో వైరస్ వ్యాప్తిని అరికట్టి ఊరుకుందామన్న ధోరణిలో చైనా ఉన్నట్లు కనిపిస్తోంది. చైనీయుల ఆహారపు అలవాట్లపై కూడా కరోనా సమయంలో పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ప్రపంచంలో ఎక్కడా చూడని వింత ఆహారపు అలవాట్లు అన్నీ చైనా ప్రజల్లోనే కనిపిస్తాయి. జలచర జీవులతో పాటు రెప్టైల్స్ను చైనా ప్రజలు ఆహారంగా స్వీకరించడం వల్లే వైరస్లు వ్యాప్తి చెందుతున్నట్లు తెలుస్తోంది. కొన్ని జంతువుల నుండి వైరస్లు మానవులకు వ్యాపిస్తున్నాయని, ఈ ప్రక్రియ చైనాలోనే ఎక్కువగా జరుగుతుందన్న అనుమానాలు శాస్త్రవేత్తల నుండి వ్యక్తమవుతున్నాయి. ఇక చైనా ల్యాబ్ల నుండి కూడా వైరస్ల వ్యాప్తి జరుగుతుందన్న ప్రచారాలు కరోనా సమయంలో పెద్ద ఎత్తున జరిగాయి. చైనాలోని వుహాన్ ల్యాబ్పై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి.
కరోనాను మ్యాన్ మేడ్ వైరస్ అని వ్యూహాన్ ల్యాబ్లో గతంలో పనిచేసిన అమెరికా ఎపిడెమియాలజిస్ట్ ఆండ్రూ హాఫ్ పేర్కొన్నారు. ఆయన వ్యాఖ్యలను British news paper the Sun report చేసింది. The truth about Wuhan అనే బుక్లో ఆయన కీలకమైన విషయాలను వెల్లడించారని పేర్కొంది. చాలా విదేశీ ల్యాబొరేటరీల్లో సరైన బయోసేఫ్టీ, బయోసెక్యూరిటీ, రిస్క్ మేనేజ్మెంట్ లేదని, ఈ విధంగా వ్యూహాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ నుండి వైరస్ లీక్ అయి ఉంటుందన్న అనుమానాలను అప్పట్లో సైంటిస్టుల నుండి వ్యక్తమయ్యాయి. గతంలో గబ్బిలాల నుండి కొన్ని కరోనా వైరస్ రకాలు వ్యాపించాయని పరిశోధనల ద్వారా తేలింది. అయితే కోవిడ్-19 కూడా అలాగే పుట్టిందని కొందరు అంచనా వేశారు. అయితే వ్యూహాన్ ల్యాబ్లోనే కోవిడ్-19 సృష్టి జరిగిందని, అక్కడ నుండే లీక్ అయిందని చాలా అనుమానాలు ఉన్నాయి. కోవిడ్-19 సుమారు 2 సంవత్సరాల పాటు ప్రపంచం మొత్తాన్ని గడగడలాడించింది. కోట్లాది మంది ప్రాణాలను బలిగొనింది. అమెరికా, భారత్ వంటి దేశాల్లో కోవిడ్-19 సృష్టించిన విలయం అంతా ఇంతా కాదు. అమెరికాలో సైతం వెంటిలేటర్ల కొరతతో ప్రజలు పిట్టల్లా రాలిపోయారు. ఈసారి హెచ్ఎంపీవీ వ్యాప్తి జరుగుతుండటంతో ప్రపంచ దేశాలు భయాందోళనను వ్యక్తం చేస్తున్నాయి. hmpv వల్ల లాక్డౌన్ వంటి పరిస్థితులు ఎదురైతే చాలా దేశాలు ఆర్థికంగా చితికిపోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్న శ్రీలంక, పాక్, బంగ్లాదేశ్, ఆఫ్రికాలోని కొన్ని దేశాల్లో ఆహార సంక్షోభం తలెత్తినా ఆశ్చర్యపోనవసరం లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. భౌతికంగా యుద్ధానికి దిగితే ప్రపంచం మొత్తం ఏకమై చైనాను ఏకాకి చేసే అవకాశం ఉంది కాబట్టి చైనా బయోవార్ కోసం ఇలాంటి వైరస్ను రహస్యంగా తయారు చేయిస్తుందన్న ప్రచారాలు కూడా ఉన్నాయి. ప్రపంచమంతటా ప్రబలంగా వ్యాపించిన కోవిడ్-19 ఎక్కడ, ఎలా పుట్టిందన్న విషయంపై ఇంతవరకు స్పష్టం రాలేదు. గతంలో చైనాలో పర్యటించిన WHO బృందం కూడా ఎలాంటి స్పష్టమైన నివేదిక ఇవ్వలేదు. ఈసారి కూడా చైనా నుంచే వైరస్ వ్యాప్తి జరుగుతుండడం, WHO మిన్నకుండడం, ఇతర దేశాల్లో కేసులు నమోదు అవుతుండడంతో భారత్తో పాటు అమెరికా దేశాల్లో భయాందోళనలు నెలకొన్నాయి.
ఇవి ఇవాల్టి ఉన్నది ఉన్నట్లు. మరికొన్ని అంశాలతో రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి స్వతంత్ర.